Hello everyone, welcome back to our channel Thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన తెలంగాణలో బోటీ కర్రీ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? సో మా స్టైల్లో మేము బోటీ కర్రీ ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ గ్రేవీ లేకుండా అలాగని చెప్పేసి మొత్తం ఫ్రై కాకుండా జస్ట్ కర్రీ టైప్లో చేస్తున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి చీలికలు, సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న ఆనియన్ ముక్కలు దోరగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం బోటీని మంచిగా క్లీన్ చేసుకొని వేడి నీళ్ళల్లో కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టిన బోటీ ముక్కల్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. వాటిని ఇప్పుడు కర్రీలో యాడ్ చేసుకోవాలి. అలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లో నల్లాని కూడా యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సో మా సైడ్ అయితే నల్లా అని పిలుస్తారు. సో నల్లా అంటే ఏంటంటే గోట్ బ్లడ్ ఉంటుంది కదా, ఆ బ్లడ్లో సాల్ట్ కలిపి హాట్ వాటర్ వేస్తే అది గట్టిపడుతుంది అనమాట. గట్టిపట్ట దాన్ని కట్ చేసుకొని ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. బోటీ నల్ల కాంబినేషన్లో మనం ఇట్లా దగ్గరికి కర్రీలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. దీంట్లోనే ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ రావడానికి గోంగూర ఆకులు అయితే వేసుకోండి, అద్దరిపోతుంది అనమాట. ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి గోంగూర ఆకులు వేసి. సో ఇట్లా గోంగూర ఆకులు వేసి కలుపుకున్న తర్వాత దాంట్లోనే మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసుకొని ఒక్క 2 మినిట్స్ ఆగాలి. ఇది కొంచెం కర్రీ లాగా కావాలి, మరీ ఫ్రై వద్దనుకున్నాం కాబట్టి ఇందులో నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలన్నమాట. ఇలా కర్రీలో ఉన్న వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడే తురిమిన కొబ్బరి పౌడర్, అలాగే దాంతోపాటు ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకొని కొత్తిమీర కూడా ఫైనల్ టచ్ యాడ్ చేసుకొని కలిపేసుకుంటే మనకి టేస్టీగా అద్దిరిపోయే గోంగూర బోటీ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.